ఆఫీస్కు వెళ్లాలా, బడికి పోవాలా, ఏదైనా పని మీద రావాలా? అయితే అనుకున్న సమయానికంటే అరగంట ముందు ఇంట్లో నుంచి కదిలితేనే బెటర్. లేకుంటే లేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఏ రోడ్డు చూసినా దారి పొడవునా వాహనాలే. విపరీతమైన రద్దీ. సిగ్నల్స్ దగ్గర వాహనాలు ముందుకు కదలనే కదలవు. ఇది విజయవాడలో ట్రాఫిక్ పరిస్థితి. బయట అడుగు పెడితే చాలు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్లే.
రోజు రోజుకు జనాభా పెరుగుతోంది, వాహనాలు పెరుగుతున్నాయి. నేనేం తక్కువ అన్నట్లు ట్రాఫిక్ సైతం విపరీతంగా పెరుగుతోంది. విజయవాడ నగర పరిధిలో ఏడు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క వాహనాలున్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. బెజవాడ మీదుగా ప్రయాణించే జాతీయ రహదారులున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా రోడ్లపై వాహనాలు బారులు తీరుతుంటాయి. ముఖ్యంగా బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్ వరకు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రెండున్నర కిలోమీటర్ల ప్రయాణం వాహనదారులకు చుక్కలు చూపిస్తోంది. బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు నాలుగు జంక్షన్లున్నాయి. సాధారణంగా అయితే ఈ దూరం పదిహేను నిమిషాల్లో వెళ్లిపోవచ్చు. కానీ ట్రాఫిక్ కారణంగా ఆ సమయం రెట్టింపవుతోంది. రద్దీ సమయంలో బెంజ్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ ఉపయోగించడం లేదు. ట్రాఫిక్ పోలీసులు మాన్యువల్ గా ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. దీంతో వాహనదారులు సిగ్నల్స్ వద్దే నిరీక్షించాల్సి వస్తోంది. బందర్ రోడ్డు, నిర్మలా జంక్షన్, రమేష్ ఆసుపత్రి జంక్షన్, మహానాడు రోడ్డు జంక్షన్ ఇలా ఎక్కడ చూసినా ఇదే సమస్య. చుట్టూ వాహనాలతో ఎప్పుడూ గజిబిజిగా ఉంటోంది.
ఎక్కడెక్కడే ఉంది, బెంజ్ సర్కిల్ దగ్గర ఇలాగే ఉంది, రార్పడ్ రింగ్ దగ్గర అలాగే ఉంది, బస్ స్టాండ్ దగ్గర హెవీ అయిపోయింది. బస్ స్టాండ్ నుంచి బస్సులు బయటకు వస్తుంటే టూ వీలర్స్ కూడా ఆగిపోయే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ ప్రైవేట్ ట్రావెల్స్ అన్నీ ఇక్కడ ఆగున్నాయి. నైట్ కూడా ఇక్కడ బాగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది.
జనాభా పెరిగిపోయింది, ట్రాఫిక్ వాహనాలు పెరిగినాయి, దాంతో ట్రాఫిక్ పెరిగింది. మరి ముందే లేచి బయలుదేరితే మంచిది.
బెంజ్ సర్కిల్ ఒకటి, కరెక్ట్గా తర్వాత రామలింగేశ్వర అదే రామవరప్పాడు రింగ్ ఒకటి బాగా. ఇక్కడ బండి ఆగితే మాత్రం వన్ అవర్ టైం పడుతుంది, గట్టిగా వన్ అవర్ టైం పడుతుంది. సాయంకాలం టైం అండి, మార్నింగ్ టైం ఏంటంటే మేము అటు నుంచి వెళ్ళిపోతాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఈవినింగ్ టైంలో మాత్రం వన్ అవర్ పడుతుంది బెంజ్ సర్కిల్ దగ్గర.
ఇరుకైన రోడ్లు, పెరిగిన వాహనాలకు తోడు వాణిజ్య సముదాయాల బయటే వాహనాలను పార్కింగ్ చేయడం ట్రాఫిక్ జామ్కు ప్రధాన కారణం. కొన్ని చోట్ల అవసరానికి తగ్గట్లుగా రహదారుల విస్తరణ జరగట్లేదు. కోట్ల రూపాయల ఖర్చుతో పైవంతెనలు ఏర్పాటు చేసినా వెతలు మాత్రం తీరడం లేదు. నగరంలో చాలా చోట్ల బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. మహానాడు కూడలి సర్వీస్ రోడ్లపై వేగ నిరోధకాలు ఏర్పాటు చేయాల్సి ఉన్నా ఆ దిశగా చర్యలు చేపట్టట్లేదన్నది వాహనదారుల మాట.
ఆటనర్ గేట్ దగ్గర కూడా బాగానే ట్రాఫిక్ ఉంది. అక్కడ కూడా చాలా సేపు నుంచోవాల్సి వస్తుంది. అటు ఇటు వచ్చేసి బాగా ఇబ్బందిగా ఉంది. సాయంత్రం పూట తొందరగా వెళ్ళాలనుకున్న టైం చాలదు అసలు.
ఇండియాలో ఎక్కడ లేని విధంగా మనకి మైక్ సెట్లు పెట్టారు.
దాని వదిలి సిగ్నల్కి పెట్టేస్తే ఒక టూ మినిట్స్ సార్ ఎవరైనా వెయిట్ చేస్తారు. వీళ్ళు ఎంతసేపు ఆపుతున్నారో చెప్పట్లే చెప్పలేకపోతున్నాం. రెండు నిమిషాలు పడుతుందా, ఐదు నిమిషాలు కూడా పడుతుంది. ఈ ఎక్కడ చూసినా అంటే ఇక్కడే కాదు, బెంజ్ సర్కిల్ కాదు, మనకి ప్రతి సిగ్నల్ దగ్గర మైకులు ఉంటున్నాయి. సో దానికి బదులుగా సిగ్నల్ పెట్టేస్తే సరిపోతుంది కదా సార్. టైమింగ్ ఉంటుంది కాబట్టి ఎవరైనా దాన్ని ఫాలో అవుతారు.
చోట్ల ఉంటాయి, లేకపోతే సిగ్నల్ లేని చోట్లే ట్రాఫిక్. సిగ్నల్ ఉన్న చోట ఎవరు కాళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోతారు. అక్కడైతే ప్రసాదం పాడు ఎనికేపాటి నుంచి రామవరప్పాడు రావాలంటే అక్కడ సిగ్నల్స్ ఏముండవు. ఈ చోట దాటుకుంటూ ఇరవై నిమిషాలు అయినా పట్టిద్ది ప్రశాంతంగా.
ట్రాఫిక్ నియంత్రణ కోసం కమిషనరేట్ పరిధిలో అస్త్రం యాప్ ఉపయోగిస్తున్నారు. డ్రోన్ల ద్వారా కూడా ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం సిపి గారు అస్త్రం అన్న ఒక app, actionable intelligence for sustainable traffic management అని చెప్పి ఆ యాప్ ఒకటి తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం ఎనభై నాలుగు జంక్షన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది, ఇంపార్టెంట్ జంక్షన్స్ విజయవాడ సిటీలో. ఆ ఎనభై నాలుగు జంక్షన్లోనూ ఇదే విధంగా మాకు అలర్ట్స్ వచ్చినప్పుడు మూడు వందల మోడరేట్ కాబట్టి ఈ వర్టికల్ మెసేజింగ్ సిస్టమ్స్ వాటిలో ఈ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఏదైతే ఉందో అది డిస్ప్లే అయినప్పుడు పోలీస్ కంట్రోల్ నుంచి కన్సర్న్ ఇన్స్పెక్టర్ గారికి మీ ఏరియాలో ఇది మోడరేట్కి దగ్గరగా వచ్చింది, నెక్స్ట్ హై అవ్వబోతుందని అని చెప్పి. వేరియబుల్ మెసేజింగ్ సిస్టమ్స్ కావాలండి. ఆల్రెడీ ఐటీఎంఎస్ పదిహేడు సిగ్నల్ లైట్స్తో పాటు ఐదు వేరియబుల్ మెసేజింగ్ సిస్టమ్స్ వచ్చినాయి. అవి కాకుండా ఇప్పుడు సిపి సార్ ప్రపోజల్ కూడా ఏంటంటే మెయిన్ జంక్షన్స్ దగ్గర ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి ప్రాబ్లం ఏంటి, ట్రాఫిక్ ఎక్కువ ఉంటే ఏ ఏ సైడ్ రూట్స్ తీసుకోవచ్చు, దాని మీద డిస్ప్లే చేసినట్టయితే వెళ్తానికి పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉంటారని చెప్పి కొత్తగా ఆలోచిస్తున్నారండి. ఇవన్నీ త్వరలో ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్స్ ట్రాఫిక్లో సిపి సార్ తీసుకురాబోతున్నారు. వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా పంపించాలి, ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ట్రాఫిక్ కంజెషన్స్ రాకూడదు, సామాన్య మానవుడు ఇబ్బంది పడకూడదు. డైనమిక్ పోలీసింగ్ అంటారు సిపి సార్. ఆ రకంగానే అన్ని ఉన్న వనరులను ఉపయోగించుకుంటూ ఎన్హాన్స్ చేసుకుంటూ వెళ్తున్నామండి ముందుకు.
ట్రాఫిక్ను నియంత్రించాలంటే ఇంటెలిజెన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అందుబాటులోకి తీసుకురావాలి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. మొదటి విడత పనులు పూర్తి కాకముందే కాంట్రాక్టర్ పనులు నిలిపివేశారు. దీంతో మళ్లీ ప్రాజెక్టు అటకెక్కింది. మెట్రో వస్తే తప్ప ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టలేమని నగరవాసులు అభిప్రాయపడుతున్నారు.
ఇది విజయవాడలోని ట్రాఫిక్ పరిస్థితి. రహదారులు విస్తరించకపోవడం, వాహనాల సంఖ్య పెరగటం ట్రాఫిక్ ప్రధాన కారణంగా మారింది. అయితే దీన్ని అధిగమించేందుకు పోలీసులు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. అస్త్రం యాప్ను వినియోగిస్తున్నారు. భవిష్యత్తులో ట్రాఫిక్ సమస్య ఏర్పడకుండా చేపట్టాల్సిన ఆ కార్యాచరణపై ఇప్పటికే చర్యలు చేపట్టారు. విజయవంతం అవుద్దని పోలీసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో సూర్య, ETV news, విజయవాడ.